ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, రైల్వే డిఆర్ఎం నరేందర్ ఏ పాటిల్ పర్యటించారు. 250 కోట్ల రూపాయలతో రాజమండ్రి రైల్వే స్టేషన్ పునర్ అభివృద్ధి చేపట్టనున్న నేపథ్యంలో పాల్గొన్న రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ రాజమండ్రి రైల్వే స్టేషన్ను వరల్డ్ క్లాస్ స్టేషన్గా తీర్చిదిద్దుతామని, గోదావరి పుష్కరాలకు 2027 జనవరి నాటికే రాజమండ్రి రైల్వే స్టేషన్ పనులు పూర్తి చేయమని కోరామని, సానుకూల వాతావరణంలో ఇవాళ రైల్వే అధికారులతో సమావేశం జరిగిందని తెలియజేశారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అనపర్తి స్టేషన్లో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు విశాఖ వెళ్ళటానికి రైళ్లు అందుబాటులో ఉండవని, అనపర్తిలో స్టేషన్లో జన్మభూమి హాల్ట్, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అడిగామని, బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని కోరామని, కేశవరం వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంపై డిఆర్ఎం సానుకూలంగా స్పందించారని తెలియజేశారు. మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు సమాచారం ఇచ్చి కేశవరం రైల్వే వంతెన సమస్యను డిఆర్ఎం దృష్టికి తీసుకెళ్లామని అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలియజేశారు.
డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఆర్ఎండ్బి అధికారుల్ని, రైల్వే అధికారుల్ని జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి తగిన ప్రతిపాదనలు, ఎందుకంటే అప్పటికెప్పటికే కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది కాబట్టి తగిన ప్రతిపాదనలు దాంట్లో దాన్ని ముందుకు తీసుకెళ్తామనేది వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా బిక్కవోలు రైల్వే స్టేషన్ లో ఇటీవల కాలంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కి అనేక రకాలైన ముడి సరుకులు దిగుమతి కావడం, ముఖ్యంగా బియ్యం అక్కడి నుంచి ఎగుమతి కావడం, రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఆ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేది వారి దృష్టికి తీసుకెళ్లారు. వారు రెండో ఫేజ్ లో, అమృత్ పథకం రెండో ఫేజ్ లో తప్పనిసరిగా బిక్కవోలు రైల్వే స్టేషన్ ని అభివృద్ధి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మా నియోజకవర్గానికి ఎంపీ గారికి నాకు సంబంధం లేకపోయినా మండపేట నియోజకవర్గానికి సంబంధించి జోగేశ్వరరావు గారితో అనుమతి తీసుకుని కేశవరం దగ్గర ఆర్ఓబి నిర్మించాల్సిన ఆవశ్యకతని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు ఆల్రెడీ దానిపైన చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నారు. ఎటొచ్చి అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉందనేది ఎంపీ గారికి నాకు దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని జోగేశ్వరరావు గారు, అదేవిధంగా హరీష్ మాధుర్ గారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం సాల్వ్ చేస్తే అక్కడ ఇమీడియట్ గా శాంక్షన్ ఇచ్చి కట్టడానికి వారు సుముఖత వ్యక్తం చేశారు. ఇవన్నీ డిఆర్ఎం గారు సానుకూలంగా స్పందించినందుకు వారికి, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ సఫలీకృతం చేయడానికి ప్రయత్నం చేసిన పురంధరేశ్వరి గారికి, పెద్దల బుచ్చి చౌదరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.